ఎంతసేపు మీ lunch break?
Twelve థర్టీకి మ్యామ్. ట్వెల్వ్ థర్టీకి ma'am.
Twelve thirty to one thirty.
One అవరా? వన్ లేట్ అయిపోయింది.
పర్లేదు మ్యామ్, మీకోసం ఇక్కడ.
మీకోసం వెయిట్ చేస్తాం.
Yes ma'am.
ఓ okay.
ఇది స్కూల్ సెక్షన్ ఉంటుంది మ్యామ్. మళ్ళీ కాలేజ్ వాళ్ళు కూడా డార్మెంటరీ అంతా ఇటు సైడే మేడం. కాలేజ్ మాత్రం అటు సైడ్ ఉంటుంది కాలేజ్ వాళ్ళు.
డార్మెటరీ మాత్రం మీ అందరితో పాటు ఉంటుందా కాలేజ్ వాళ్ళకి కూడా?
స్కూల్ వాళ్ళకి డార్మెంటరీ పైన, క్లాసెస్ కింద మేడం.
ఓ
కాలేజ్ వాళ్ళకి డార్మెంటరీ ఇక్కడ ఉంటుంది మేడం. అటు సైడ్ కాలేజ్ వెళ్తాం మేడం. మాకు ఈ రూమ్స్ సరిపోవు మ్యామ్, రూమ్స్ కావాలి మ్యామ్.
ఎంతమంది ఉంటారు ఒక్కొక్క రూమ్లో?
అదే మ్యామ్, ఇప్పుడు
Two hundred and fifty members ఉన్నాం.
No, in one room how many sleep?
inter వాళ్ళైతే మ్యామ్,
ఇంటర్కి మాత్రం సపరేట్ డార్మెంటరీ.
పడుకునేటప్పుడు ఎంతమంది పడుకుంటారు కలిసి?
Years and second years total madam sixty members.
madam college వాళ్ళు డార్మెంటరీలోనే పడుకుంటారు మ్యామ్.
ఇన్ వన్ రూమ్ ఎంతమంది?
Sixty
fifty members అంటే పొడుగ్గా ఉంటుందా డార్మెటరీ?
ఇక్కడ ఉంది
ఇరుకు అవుతుందా?
రూమ్స్ సరిపోవు.
That's what.
ఈ కంప్యూటర్ ల్యాబ్ కూడా కావాలి మ్యామ్.
లేదా?
ఆడుకోవడానికి గ్రౌండ్ చిన్నగా ఉంది మేడం ఇటు సైడు. మాకు అటు సైడు అటు సైడ్ ఉంది కదా, అటు సైడ్ ఉంది మ్యామ్ పెద్దగా, దాన్ని కొంచెం మాకు.
సరిగా చేయాలి.
మ్యామ్ ఒక రిక్వెస్ట్ మ్యామ్, రైస్ సన్న బియ్యం చేపిస్తే బాగుంటుంది. మా అందరి పిల్లలందరి రిక్వెస్ట్ ma'am.
Sure అమ్మ, and pass on all this message.
Okay ma'am, thank you ma'am. మేము చాలా హ్యాపీగా ఉన్నాం మేము ఈరోజు మాతో పాటు మీరు.
I'm happy to have it lunch because నేను స్కూల్ నడుపుతా కదా.
అవునా మ్యామ్?
అట్లానే ఆర్ఫనేజ్ స్కూల్ కూడా ఉంది, ఎన్టీఆర్ ట్రస్ట్ నడుపుతుంది, మూడు వందల పిల్లలు.
బాగుందా మ్యామ్ ఇక్కడ?
I sit and eat with them.
First time ma'am మీతో పాటు కూర్చొని అందులో I'm so lucky girl ma'am, really. ఈరోజు ఎప్పటికీ మర్చిపోలేము మేడం.